జగన్ ప్రతి మీటింగ్ లో మాట్లాడుతూ తన తండ్రి వయసు కలిగిన వ్యక్తిని ముసలోడు ముసలోడు అని అంటున్నాడు ఈ రోజు ముసలోడు ఎవరో తేలిపోవాలండి తేలిపోవాలి జగన్ బస్సు దిగాలంటే స్టూల్ వేయాలి తల్లి జగన్ కొబ్బరికాయ కొట్టాలంటే ఇద్దరు ఆ రాయి ఎత్తాలి తల్లి పంతులు ఆ రాయి ఎత్తే నడుము వంగకుండా కొబ్బరికాయ కొడతాడు తల్లి ఈ జగన్ బైక్ నడపాలంటే ఇటు నలుగురు పట్టుకోవాలా ఇటు నలుగురు పట్టుకోవాలా ఇంతే కాదు ఏకంగా ఈ రోజు మనం చూస్తే కనీసం గత ఐదు సంవత్సరాలుగా ఒక్క గంటనా ఒక సమీక్ష చేయాల సాయంత్రం ఆరు అవుతే ఇంటి పరిగెత్తుకు వెళ్ళి పడుకుంటాడు అందుకే ఈ సభాముఖంగా జగన్ కి నేను సవాల్ ఇస్తున్నా మై డియర్ జగన్ డేట్ టైం నువ్వు ఫిక్స్ చేయి తిరుపతి కొండనో పక్కన ఉన్న రామ్ తీర్థం చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఎక్కండి ఎవరు ముందలు వెళ్తారో ఎవరు లాస్ట్ వస్తారో తేలిపోతుంది సో ఎవడు కుర్రోడు ఎవడు ముసలోడో తేలిపోతుంది జగన్ ఇప్పుడు మీ అందరూ చిన్న క్యూజ్ పెడుతున్నా రెడీనా